అసలు వైట్ రైస్ ఎందుకు వద్దు, బ్రౌన్ రైస్ ఏంటి మంచిది, మిల్లెట్స్ లో ఏంటి గొప్పతనం? అన్నిట్లో ఉండేది కార్బోహైడ్రేట్సే కదండి. మోతాదు కూడా ఇంచుమించు అన్నిట్లోనూ ఒకే రకమైన మోతాదు ఉంటుంది. మిల్లెట్స్ లో కొద్దిగా ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి బ్లడ్ షుగర్ స్పైక్ వెంటనే జరగదు. మనం కార్బోహైడ్రేట్స్ తగ్గించుకోవటం కోసం లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న రైస్ ను వాడదామనే ఆలోచన అందరూ చేస్తున్నారు. అన్నం తినాలంటే అసలు జీరో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న అన్నం తినండి. అది మీకు ఇవాళ నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. జపాన్ లోనూ అటువంటి ప్రదేశాల్లో కొంజాక్ అనే దుంప పండుతుంది. ఆ దుంప యొక్క వేరుని వాళ్ళు హాంకాంగ్ లో, చైనాలో కూడా ఎండబెట్టి పౌడర్ చేసి దానిని రైస్ ఆకారంలో తీసుకొచ్చి వాళ్ళు వాడటం గమనించాము. దాంట్లో 2% ఫైబర్ ఉంటుంది, ఒక 5% కార్బోహైడ్రేట్స్ ఉంటుంది, మిగతాదంతా మాయిశ్చరే ఉంటుంది. న్యూట్రిషనల్ వాల్యూ ఏమి ఉండదు. బట్ మనకి క్రేవింగ్స్, అన్నం తింటున్నాము అన్న క్రేవింగ్స్, ఆ ఇబ్బంది లేకుండా అన్నం తినడానికి ఉపయోగపడేలాగా వాళ్ళు వాడటం గమనించి ఒక అద్భుతమైన ఆవిష్కరణ ఈ రోజు CellHealth వాళ్ళు మిరకిల్ రైస్ అని తీసుకొచ్చామండి. కావలిస్తే గమనించండి, అచ్చం మన తెల్లన్నం లాగానే ఉంటుంది. ఈ అన్నం వాడుకుంటే ఎటువంటి అనారోగ్యం, ఎటువంటి షుగర్ స్పైక్స్, ఎటువంటి కార్బోహైడ్రేట్ అప్టేక్ లేకుండా ఉండటానికి అద్భుతమైన అవకాశం అండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు మిరకిల్ రైస్ ను వాడటానికి ప్రయత్నించండి. కొంజాక్ యొక్క వేరు నుంచి తీసిన ఈ పొడిని మీరు హాయిగా ఫ్రైడ్ రైస్ చేసుకుంటారు, వైట్ రైస్ కైనా వాడుకుంటారు, లేకపోతే పలావ్ చేసుకుంటారు, ఎట్లయినా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదండి.